పార్టీ కేడర్ తమ నాయకుడిని లోకేష్ని చూసుకుంటుంది కాబట్టి ఎప్పటి నుంచి ఆయన ఎలివేట్ చేయాలి. సుఖంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడే కాదు, 2014-19లో అధికారంలో ఉన్నప్పుడే కాదు, అప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా వేల కిలోమీటర్ సిమెంట్ రోడ్లు వేయడమే కాదు, పరిశ్రమల మంత్రిగా, IT మంత్రిగా లక్షల కోట్ల పెట్టుబడులు కూడా తీసుకురాగలిగారు. అధికారంలో ఉన్నప్పుడు పూర్తి చేసుకున్నారు. 19-24 మధ్యలో వైసీపీ ప్రభుత్వం అరాచకాలను ఎదురొడ్డి నిలిచి పార్టీని కాపాడుకుని పార్టీ కార్యకర్తలు.
విన్నారా ఈ పచ్చ మీడియా ఏమంటుందో లోకేష్ గురించి? ప్రశంసించుకోవచ్చు, అదేం తప్పు కాదు. గొప్ప చెప్పుకోవచ్చు, పదవులు ఇచ్చుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కాకపోతే దీని మీద చర్చలు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, పవన్ కళ్యాణ్కి ఏ చర్చలు జరిగిన తర్వాత ఆయనకి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారు? అప్పుడు ఏం చర్చలు జరిగినాయి? అప్పుడు వీళ్ళందరూ ఏం బీకారు అంటే, అప్పుడు అధికారం కావాలి, అప్పుడు పవన్ కళ్యాణ్ అవసరము కాబట్టి నవరంధ్రాలు మూసుకొని అన్నీ కానిచ్చారు. ఇప్పుడు ఎందుకంటే పవన్ కళ్యాణ్ నిజమైన ఒక నాయకుడిగా ఎదుగుతున్నాడు, ప్రశ్నిస్తున్నాడు. సో అది జీర్ణించుకోలేక ఈ పచ్చ మీడియా కూడా వార్తలు చూపించలేకపోతుంది పవన్ కళ్యాణ్ మీద. చాలా ఇబ్బంది పడుతున్నారు. సొంత పార్టీని, సొంత కూటమిని ప్రశ్నిస్తున్నాడు ఆయన. సో చాలా దూకుడుగా వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఇవన్నీ ప్రామిస్ చేశాడు కాబట్టి చేస్తున్నాడు. మరి ప్రామిస్లు ఇచ్చి చేయకుండా ఉండేది ఎవరు అంటే టీడీపీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారే. ఆయనకు ముందు నుంచి ఉన్న అలవాటే అది. ప్రామిస్లు ఇస్తాడు, అధికారం వచ్చిన తర్వాత తుంగలో దొక్కేస్తాడు. ఇప్పుడు ఈ స్కెచ్ అంతటికి కారణం ఎవరు అంటే, no doubt 100% this is Chandrababu Babu's plan. Nara Chandrababu Naidu. రాజకీయాలంటే వెన్నుపోటు రాజకీయాలు, రాజకీయాలంటే అవినీతి రాజకీయాలు, రాజకీయాలంటే డబ్బుతో క్యాండిడేట్స్ని కొనే రాజకీయాలు, రాజకీయాలంటే సింపతైజ్ని ఎట్లా గెయిన్ చేసుకోవాలి, తన మీద తను ఎట్లా అటాకులు చేయించుకోవాలి, కోర్టులో కేసులు ఉంటే ఎలా కొట్టేయించుకోవాలి, ఎలా స్టేలు తెచ్చుకోవాలి, ఇవన్నీ బాగా తెలిసినవాడు. అవసరమైతే కాళ్ళు పట్టుకుంటాడు, లేదంటే తంతాడు. ఇది చంద్రబాబు గారి గురించి ప్రపంచానికి తెలిసిన ఒక వాస్తవం. సో మరో పచ్చ మీడియా ఏమంటుందో చూడండి.
చేశారు. ఎంకే స్టాలిన్ గారు ఇప్పుడు యాక్టివ్ గా ఉన్నప్పుడే వాళ్ళ అబ్బాయిని సినీ ఫీల్డ్ నుంచి తీసుకొచ్చి డిప్యూటీ సీఎం చేశారండి. మీరు ఇప్పుడే అన్నారు, తండ్రి ఉండగానే యాక్టివ్ గా ఉండగానే కుమారుని తీసుకొచ్చి డిప్యూటీ సీఎం అంటే అంగీకరిస్తారా అని. అది తమిళనాడులో అంగీకరించారండి. ఇప్పుడు కేటీఆర్ గారు అక్కడ హైదరాబాద్ లో ఆయనే ప్రతిపక్ష నాయకుడు.
ఈ మన చుట్టూలోనే ఇంత జరుగుతున్నప్పుడు ఏమండి, ఒక్క మా లోకేష్ నాకు అర్థం కాలేదండి. ఇది మా పార్టీ భవిష్యత్తు నిర్ణయం అండి.
కాదండి, తెగించి నిర్ణయాలు తీసేసుకుని తెగించి పదవులు తీసేసుకునే వాళ్ళని ఎవరూ ఏమీ మాట్లాడరు.
పవన్ కళ్యాణ్ గురించేనా?
ప్రతిదానికి ప్రజలు, ప్రజాస్వామ్యము, రాజ్యాంగము, లేకపోతే పద్ధతి పాడు అని మీనమేషాలు లెక్కించుకునే పార్టీలోనే ఏదైనా చేయకపోతే ప్రతి ఒక్కడు అడుగుతాడు, ఏలెత్తి చూపిస్తాడు.
పద్ధతి పాడు అవసరం లేదంటున్నా వెంకటకృష్ణ.
ఇప్పుడు సపోజ్ బీఆర్ఎస్ పార్టీ ఉంది. బీఆర్ఎస్ పార్టీలో ఎంతమంది ఉన్నారు కుటుంబం నుంచి?
బీఆర్ఎస్ పార్టీ గురించి నీకెందుకురా బాబు?
మీరు చెప్పిన డిఎంకే ఉంది, ఎంతమంది ఉన్నారు కుటుంబం నుంచి? కానీ టీడీపీ నుంచి అలా అనేసరికి ఒక్కసారిగా ఏదో పెద్ద జరిగిపోతుందనే రకమైన ఇది వస్తుంది.
నువ్వు నీ కులము.
ఒక్క నిమిషం రాజేష్ గారు, ఒక్కసారి శ్రీనివాస్ రెడ్డి గారు వాళ్ళ కడపలో సీఎం గారి సమక్షంలో ఏమన్నారో ఒకసారి అది విని ఆయన్నే మళ్ళీ అడుగుతున్నారు సార్.
దావోస్కి వెళ్తున్నాను, సింగపూర్కి వెళ్తున్నాను అని చెప్పి పార్టీ శ్రేణులందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఈ కార్యక్రమానికి పురిగొల్పింది నారా చంద్రబాబు నాయుడు. ఇందులో నో డౌట్. రాజకీయ విశ్లేషకులకు తెలుసు, వైసీపీ శ్రేణులకు తెలుసు, వెంకటకృష్ణకు తెలుసు, ఏబిఎన్ రాధాకృష్ణకు తెలుసు, TV5 మూర్తికి తెలుసు, మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ ఆయన రఘురామకృష్ణంరాజుకి కూడా తెలుసు. ఇది చంద్రబాబు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే మీడియాలో ఈ చర్చ అంతా నడిపిస్తున్నారు. సో పవన్ కళ్యాణ్ని మానసికంగా సిద్ధం చేయాలి. పవన్ కళ్యాణ్, మీరు వెన్నుపోటుకి సిద్ధంగా ఉన్నారో లేదో నాకు తెలియదు, చూద్దాం మీ రాజకీయ చతురత ఎలా ఉంటుందో. కానీ మీరు ప్రజలకు ఇచ్చిన మాట మీరు ఎప్పుడు మరవద్దు, దాని ప్రకారమే పనిచేయండి. మీకు టీడీపీ గురించి కొత్తగా నేను తెలియదు అని అయితే నేనేమనుకోవట్లేదు, మీకు అన్నీ తెలుసు. కానీ మీరు వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇచ్చారు, వాడుకుంటే వాళ్ళు బాగుంటారు, లేదంటే మీరేంటో ఎంతో కొంత ఐడియా ఉంది మాకు. So good luck to Pawan Kalyan.